హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు తిరుపతి వెళ్తున్నాం ట్రైన్లో. నేను, మా పిల్లలు, మా ఆయన. మంచిగా వెళ్ళాలి రావాలని ఆ వెంకటేశ్వరుని స్వామిని ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. వెంకటేశ్వర ఆశీర్వాదం, స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలి. తిరుపతి వెళ్తున్నాం, స్టేషన్కి అయితే వచ్చాం. వెయిటింగ్ చేస్తున్నాం ట్రైన్ కోసం. ట్రైన్ రానికే ఇంకా టైం ఉంది.
కొంచెం బాగా పెట్టుకున్నా చిన్న పాప పెట్టుకో.
తీశాడు కదా, ఇదే మొన్న తీయలే. ఇప్పుడే ట్రైన్ దిగినాం.
తిరుపతి అయితే వచ్చాం.
ట్రైన్లు పోతున్నాయి.
పైకి అయితే వెళ్తున్నాం. సరే, చెకింగ్ అయితే అయిపోయింది, పైకి అయితే వెళ్తున్నాం. గుట్ట పైకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చెకింగ్ చేస్తారు బ్యాగులు. వెళ్తున్నాం,
అది కూడా దిగుతుంది, అది కూడా పని చేస్తుంది, ఆ బట్ట కూడా పనిచేస్తుంది.
స్నానం చేయలే కదా రెడీ
రెండు కొట్టుకోవాలి.
గుండు కడుపుడు.
దర్శనానికి అయితే వెళ్తున్నాం. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవడానికి గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఈడైతే టికెట్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొని ఇందులో కౌంటర్లో అయితే టికెట్లు తీసుకున్నాం.
ఇప్పుడు కూడా వస్తున్నారు ట్రైన్లు.
టికెట్లు తీసుకున్నాక గంట తర్వాత టోకెన్ నెంబరు టోకెన్ నెంబర్ వచ్చినాక ఇందులో లోపల స్కానింగ్ ఉంటుంది, స్కానింగ్ చేసేది ఉంటుంది. స్కాన్ దాన్ని చేస్తే ఎక్కడ రూమ్ అనేది తెలుస్తుంది. మన రూమ్ది ఏది?
N S
NS two NS two రూమ్లో అయితే ఉన్నాం. ఆ మిషన్లో అయితే స్కాన్ చేసినాం.
చలో.
షాపింగ్కి అయితే వెళ్తున్నాం. పిల్లలకి క్యాప్లు అయితే తీసుకుంటున్నాం. టోపీ తీసుకుంటారో క్యాప్ తీసుకుంటారో, ఎందుకంటే నెత్తికి వాళ్ళకి నెత్తికి టోపీ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
మా అబ్బాయి అయితే క్యాప్ అయితే తీసుకుండు.